నంద్యాల జిల్లా నంద్యాల SDPI కార్యాలయం వద్ద టెన్షన్ టెన్షన్. ప్రత్యేక పోలీసుల బలగాలతో కార్యాలయం వద్దకు చేరుకున్న ఈడీ అధికారులు. ఈడీ అధికారులకు SDPI నాయకులకు మధ్య వాగ్వాదం. కార్యాలయం తలుపులు తెరుచుకుని ఆఫీసులో సోదాలు చేస్తున్న ఈడీ అధికారులు. SDPI జాతీయ అధ్యక్షులు ఎన్కే ఫైజీ గారి అరెస్టును ఖండిస్తూ నిన్న నంద్యాలలో SDPI భారీ నిరసన కార్యక్రమం. గత కొద్ది రోజులుగా వక్ఫ్ బోర్డు వ్యతిరేక చట్టాల మీద నిరసన తెలుపుతున్న SDPI. కొద్ది రోజుల క్రితం వక్ఫ్ బోర్డు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా నంద్యాలలో భారీ బహిరంగ సభ నిర్వహించిన SDPI. వక్ఫ్ బోర్డు వ్యతిరేక చట్టాల మీద నిరసనలు అణచివేయడానికే BJP party ED దాడులను నంద్యాల SDPI state secretary Fazil Desai media సమావేశంలో చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో నంద్యాల SDPI కార్యాలయంపై ఈడీ దాడుల వివరాలు తెలియాల్సి ఉంది.
VVD న్యూస్కు స్వాగతం. ఈరోజు ఉదయం నంద్యాల SDPI కార్యాలయం వద్ద ఈడీ సడన్గా ప్రత్యక్షం కావడం జరిగింది. ఈడీ ప్రత్యక్షం కావడంతో SDPI కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున పోలీసులను మోహరించడం జరిగింది. అలాగే పెద్ద ఎత్తున SDPI కార్యకర్తలు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మొన్న SDPI జాతీయ అధ్యక్షులు ఎస్కే ఫైజీ గారిని ఢిల్లీలో ఈడీ అరెస్ట్ చేయడం వల్ల నిన్న నంద్యాలలో SDPI తరఫున ధర్నా చేపట్టడం జరిగింది. నిన్న ధర్నా చేపట్టిన తరుణంలో ఈరోజు సడన్గా ఈడీ నంద్యాలలో SDPI కార్యక్రమంలో ప్రత్యక్షం కావడం జరిగింది. కారణాలు తెలియాల్సింది. ఇక్కడ పెద్ద ఎత్తున కార్యకర్తలు, పోలీసులు చేరుకున్నారు. లోపల SDPI కార్యాలయంలో ఈడీ సోదాలు నిర్వహించడం జరుగుతుంది. కెమెరామెన్ శివరాంతో అల్లబకాష్, VVD news, Nandyal.
ఏమంట రీజన్ ఏమంట SDPI ED దాడులా?
దేశంలో Social Democratic Party of India ఏదైతే బీజేపీ ఉందో, ఈ బీజేపీ ఇంప్లిమెంట్ చేస్తున్న జాతి వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా Social Democratic Party of India అహర్నిశలు గ్రౌండ్ లెవెల్లో దిగి పోరాడుతున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగానే Social Democratic Party of India ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ని, జాతి వ్యతిరేక రాజ్యాంగ వ్యతిరేక బిల్లుని ఏదైతే ఈ భారతీయ జనతా పార్టీ తీసుకుని రావడం జరిగిందో, దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్త ఉద్యమాన్ని Social Democratic Party of India పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా జాతీయ స్థాయిలో Social Democratic Party of India పెద్ద పెద్ద బహిరంగ సభలను, ర్యాలీలను, ప్రొటెస్ట్లను కూడా ఏర్పాటు చేయడం, ఉద్యమించడం మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ యొక్క ఉద్యమానికి సేవ్ వక్ఫ్ ప్రాపర్టీస్ ఉద్యమానికి Social Democratic Party of India ఏదైతే చేపట్టిందో దానికి భారీ స్పందన లభించడం ప్రజలలో అందరికీ తెలిసిన విషయమే. ఇది ఇంకా తీవ్ర రూపం దాల్స్తుంది, ఇది ప్రజలలో వెళ్తుంది ఈ ఉద్యమాన్ని భావించి నేడు భారతీయ జనతా పార్టీ ఎలాగైనా ఈ యొక్క ఉద్యమాన్ని అణిచివేయాలనే ఉద్దేశంతో మన జాతీయ అధ్యక్షులు ఎంకే ఫైజీ గారిని అక్రమంగా ఈ యొక్క ఈడీ అరెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే Social Democratic Party of India దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలను కూడా పిలుపునివ్వడం జరిగింది. అలాగే నంద్యాలలో ఈ ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. ఎంతో పెద్ద బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కొన్ని వేల మంది కూడా ప్రజలు పాల్గొన్నారు. ఇది ఓర్వలేక నేడు నంద్యాలలో కూడా పార్టీ ఆఫీస్లో ఈడీ రైడ్ చేయడం జరిగింది. భయపడే ప్రసక్తే లేదు. మాకు ముందే తెలుసు ఈ యొక్క ఉద్యమంలో మనం పని చేస్తూ ఉన్నాం. మీకు రాబో రోజుల్లో మీ మీద ఎన్ఐ రైడ్స్ చేస్తారు, ఈడీ రైడ్స్ చేస్తుంది, భయపడకండి. ఈ యొక్క మాటలు మాకు ముందే చెప్పడం జరిగింది. మాకు తెలుసు ఎవరైతే న్యాయానికి అధర్మానికి వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడతారో, ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి వారి యొక్క ఎజెండాలకు ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా రేపు కూడా, ఈరోజు కాకపోతే రేపు టార్గెట్ అవుతారు. ఈ యొక్క ఏదైతే ఈ రేట్ అక్రమ రేట్ జరిగిందో నంద్యాలలో ఈ యొక్క రేటుకి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, మేము ఖండిస్తున్నాము. ఈ యొక్క ఉద్యమం ఆపే ప్రసక్తే లేదు. మా మీద ఎన్ని రేట్స్ అయినా చేయండి. ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ వ్యతిరేకంగా జాతీయ ఉద్యమం చేపట్టడం కూడా జరిగింది. అందులో ఇది ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎంత ప్రెషర్ చేసినా కానీ మేము ఆపే ప్రసక్తే లేదు.
ఈడీ అధికారులు ఎంతమంది వచ్చారు, ఏమంటున్నారు ఇప్పుడు వాళ్ళు?
ప్రస్తుతం నలుగురు ఈడీ అధికారులు వచ్చి నంద్యాల పార్టీ ఆఫీస్ మీద రైడ్ చేయడం జరిగింది. వారి యొక్క పని వారు, వారి యొక్క డ్యూటీ వారు చేస్తూ ఉన్నారు. లోపల ఏమైనా దొరుకుతాయేమో అని చూస్తున్నారు. లోపల చిరిగిన పేపర్లు, పాంప్లెట్లు తప్ప మా పార్టీలో ఏముండవు, మీకు అందరికీ తెలిసిందే. ఇది ఒక ప్రజల మా పార్టీలో పార్టీ కార్యకర్తల శ్రమ కనిపిస్తుంది, నాయకుల శ్రమ కనిపిస్తుంది, కానీ మీకు డబ్బులు కానీ ఏమి కానీ ఏమి దొరకవు. ఇంతకుముందు కూడా నంద్యాల పట్టణంలో మా అల్లబగష్ అడ్వకేట్ అల్లబగష్ గారి ఇంట్లో కూడా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు బజ్జీలు గిజ్జీలు వేస్తున్న వాళ్ళ ఇంట్లో కూడా ఈడీ రైట్ చేయడింది. ఈ యొక్క ఈడీ రైట్స్ మీ అందరికీ తెలిసిన విషయం. ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. నిన్న మొన్ననే కొన్ని రోజుల క్రితం ఈడీకి సుప్రీంకోర్టు మొట్టికాలు కూడా వేయడం జరిగింది. సుమారు 95% ఏదైతే కేసులు ఈడీ చేపట్టిందో 95% కేసులు ఫేక్ కేసులు. అటువంటి కేసులు ఈ యొక్క ఈడీ రైడ్స్ చేస్తుంది. అయితే ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే ఈ యొక్క కేంద్రానికి ఈడీ ఒక టూల్ కిట్ లాగా పనిచేస్తూ ఉంది. ఈ ఉద్యమాన్ని అడిచివేయడానికి క్లియర్గా కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి వ్యతిరేకంగా Social Democratic Party of India ఉద్యమాన్ని చేపట్టిందో అది ప్రజా ఉద్యమంగా మారిపోయింది. రేపెల్లుండిలో All India Muslim Personal Law Board కూడా జంతర్ మంతర్లో ధర్నా నిర్వహించబోతుంది. ఇంకా ప్రజా ఉద్యమం ఈ ప్రజల్లో తప్పకుండా వెళ్తుంది. ఎంకే ఫైజీ సారిని విడుదల చేసేంత వరకు, వాడిని విలిపించుకునేంత వరకు ఈ యొక్క ఉద్యమం ఆగదు. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి వ్యతిరేకంగా ఈ ఉద్యమం కూడా ఆగదని తెలియజేసుకుంటున్నారు.
జిందాబాద్
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.